Welcome back to Swatantra Focus. Anganwadi వర్కర్ల శాంతియుత ఆందోళనలను esma చట్టం పరిధిలోకి తీసుకురావడంపై ప్రజా సంఘాల నేతలు మండిపడ్డారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నియంతృత్వం పోకడలకు నిదర్శనమే esma చట్ట ప్రయోగం అనే విమర్శలు వెల్లువెత్తాయి. esma చట్టానికి భయపడేదే లేదన్నారు anganwadi వర్కర్లు. సర్కార్కు వ్యతిరేకంగా తమ పోరాటాన్ని ఉధృతం చేస్తామన్నారు.
తమను esma చట్టం పరిధిలోకి తీసుకురావడంపై anganwadi వర్కర్లు భగ్గుమన్నారు. ప్రభుత్వ బెదిరింపులకు భయపడే ప్రసక్తే లేదని తెగేసి చెప్పారు. తమ డిమాండ్ల సాధన కోసం శాంతియుతంగా సమ్మె కొనసాగిస్తామన్నారు anganwadi వర్కర్లు. భవిష్యత్తులో తమ ఆందోళనను మరింత తీవ్రతరం చేస్తామన్నారు. 26 రోజులకు పైగా శాంతియుతంగా సమ్మె చేస్తున్నా తమను పిలిచి చర్చించాల్సింది పోయి ప్రభుత్వం ఘర్షణాత్మక వైఖరికి దిగిందని anganwadi యూనియన్లు మండిపడ్డాయి. ప్రభుత్వ మొండి వైఖరికి నిరసనగా ఈ నెల 9వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా జైల్ భరో కార్యక్రమాన్ని నిర్వహిస్తామన్నారు anganwadi యూనియన్ నేతలు.
సీఎం గారు, ఈ అరెస్టులతోటి మేము ఆగం. తెల్లారగట్ల anganwadi కార్యకర్తలు లీడర్లు ఇంటి దగ్గర 5 ఇంటి నుంచి పోలీసులు పెట్టారు. అంటే anganwadi 6 గంటల నుంచి నైట్ 9 గంటల నుంచి పెట్టారు పోలీసుల్ని. anganwadi కార్యకర్తలు అంటే మీకు అంత భయం ఎందుకు? మేమేం దొంగలం కాదే, నక్సలైట్లం కాదే, మేము వచ్చి ముఠాకూరలం కాదే. మీ అన్న మిమ్మల్ని ఏమన్నా రాష్ట్రం దోసిమ్మని చెప్పామా? మీ అన్న మాకు ఏమన్నా బంగ్లాలు ఇమ్మన్నావా? మీకులాగా ప్యాలెస్లు కట్టిమ్మన్నావా? మీకులాగా 10 ఎకరాలు ఒక anganwadi కార్యకర్తకి రాసిమ్మన్నావా? కనీస వేతనం అమలు చేయమని అడుగుతున్నాం. 19 రోజుల నుంచి చేస్తున్నాం. ఇవాళ మేము మా టెంట్లో మేము కూర్చున్నాం రిలే నిరాహార దీక్షలకి. నీకెందుకయ్యా అంత భయం? నువ్వు గౌరవమైన సీఎం అయితే నిజంగా నీకు ధైర్యం ఉంటే anganwadi కార్యకర్తలను చర్చలకు పిలిచినప్పుడు అమ్మా నేను ఇంత చేయలేను, ఇంత చేస్తాను, మళ్ళీ నేను రాజకీయాల్లోకి వస్తే తర్వాత చూస్తానని మాట్లాడాలి. ఆ మాట్లాడే దమ్ము లేదు కానీ అరెస్ట్ చేసే దమ్ము నీకెక్కడదయ్యా?
esma చట్టం విషయంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ వైఖరిని అనేక ఉపాధ్యాయ సంఘాలు తప్పుబట్టాయి. శాంతియుతంగా ఆందోళన కార్యక్రమాలను నిర్వహిస్తున్న anganwadi వర్కర్లను esma చట్టం పరిధిలోకి తీసుకురావడం దారుణమన్నారు ఉపాధ్యాయ సంఘాల నేతలు. esma చట్టాన్ని వెనక్కి తీసుకోవాలని ఏపీటీఎఫ్, యూటీఎఫ్, టీఎన్యూఎస్ ఉపాధ్యాయ సంఘాల నేతలు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సమ్మె చేస్తున్న వారితో చర్చలు జరిపి సమస్య పరిష్కరించకుండా esma చట్టం ప్రయోగించడం దారుణమని ఉపాధ్యాయ సంఘాల నేతలు మండిపడ్డారు. పైపెచ్చు సమ్మె కాలానికి anganwadi వర్కర్ల వేతనాల్లో కోత విధించడం సమంజసం కాదని నిప్పులు చెరిగారు.
తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం గతంలో 10,500 పెంచితే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి కేవలం 1000 రూపాయలే పెంచారు.
ఈరోజు నేను మాట తప్పను, మడం తిప్పను అని చెప్పే ఈ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు 1000 రూపాయలు ఎక్కువ ఇస్తామని చెప్పారు. ఈరోజు చూస్తే తెలంగాణ కంటే 2000 రూపాయలు తక్కువగా ఉంది. మీరు మాట తప్పారా లేదా ఒకసారి మీరే ఆలోచించండి అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. వీళ్ళు న్యాయబద్ధమైన కోరికల కొరకు సమ్మెకి పిలుపునిచ్చారు. ఈరోజు 15వ రోజు. ఏ ప్రభుత్వమైనా సరే అంగన్వాడీ నాయకులు పిలిపించి వాళ్ళతో స్నేహపూరితమైన వాతావరణంలో చర్చలు జరపాలి. ఈ ప్రభుత్వం చర్చలు జరపకుండా అంగన్వాడీ బిల్డింగ్లకు తాళాలు పగలగొట్టించి సచివాలయ ఉద్యోగస్తులు పంపించి ప్రత్యామ్నాయంగా ఏర్పాట్లు చేసుకుంటూ తన నియంతృత్వ ధోరణి ప్రకటిస్తుంది.
esma చట్ట ప్రయోగంపై తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. esma చట్ట ప్రయోగం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ నియంతృత్వానికి పరాకాష్ట అని మండిపడ్డారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేస్తూ శాంతియుతంగా నిరసన కార్యక్రమాలు చేపట్టడం తప్పు ఎలా అవుతుందని నారా లోకేష్ ట్విట్టర్ వేదికగా ప్రశ్నించారు. ఇది ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అహంకారానికి, అంగన్వాడీ వర్కర్ల ఆత్మ గౌరవానికి మధ్య జరుగుతున్న యుద్ధమన్నారు నారా లోకేష్. ఈ యుద్ధంలో అంతిమ విజయం అంగన్వాడీ వర్కర్లదేనన్నారు. అంగన్వాడీల శాంతియుత ఆందోళన కార్యక్రమాలపై esma చట్టాన్ని ప్రయోగించడం జగన్మోహన్ రెడ్డి పెత్తందారీ పోకళ్లకు నిదర్శనమని తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ శాఖ అధ్యక్షుడు అచ్చెన్నాయుడు మండిపడ్డారు. ప్రజాస్వామ్యంలో నిరసన తెలిపే హక్కు కార్మికులకు ఉందన్నారు. ఈ విషయాన్ని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకోవాలన్నారు. తక్షణమే జీవో నెంబర్ 2ను ఉపసంహరించుకోవాలన్నారు. అంగన్వాడీల ఆందోళనలకు తమ సంపూర్ణ మద్దతు ఉంటుందన్నారు అచ్చెన్నాయుడు. జీవో నెంబర్ 2 కాపీలను కార్మిక నాయకులు దగ్ధం చేశారు. కార్మిక సంఘాలన్నీ అంగన్వాడీలకు అండగా ఉంటాయన్నారు. esma చట్ట ప్రయోగానికి భయపడేది లేదన్నారు కార్మిక సంఘాల నేతలు.
స్వతంత్ర ఫోకస్ లో మరో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.